సుచేతన, నువ్వున్నావు సుచేతన, మెరుస్తున్నావు. నింగి అనే సముద్రపు నీళ్లల్లో తేలాడుతున్న ద్వీపంలా, మెరిసే నక్షత్రంలాగా నువ్వున్నావు సుచేతన. మెరుపులాగా మరుపులాగా దూరాన దాసన చెట్ల అడవిలోని పరిమళాలు మోసుకుంటూ శాంతిగాలి చల్లగా వీస్తున్న చోట నువ్వున్నావు సుచేతన. జగతి శ్రమించటం నిజమే, స్వేదం కారుతున్నది నిజమే, మనిషి కీర్తివంతుడు నిజమే, అత్యంత వైభవోపేతుడు నిజమే. అయినా పరమ సత్యాలు అవే కావు, పరమార్థం అదే కాదు. ఏ నాటికో ఈ కలకత్తా మహానగరం స్వర్గధామంగా మారినా సరే నా హృదయం నీతోనే ఉంటుంది, స్వర్గానికైనా రానంటుంది. నేను కృషి చేశాను ఈ మనిషిని మారుద్దామని. అరికాళ్ళు మంటలెత్తేట్లు అన్ని చోట్ల తిరిగాను ఈ మనిషిని మేల్కొల్పుదామని. ఎండలో తల మాడుతోంటే సర్వత్రా సంశోధించాను ఈ మనిషిని ప్రేమిద్దామని. పోతే వీడు నిర్జీవ శవంలాగున్నాడు. నేనే వీడిని స్వయంగా చంపానా? లోకం నిండా బాధ పరుచుకుని ఉందెందుకు? జీవితం కాయలా పడిందా? అయినా దానికి మనం రుణపడి ఉన్నాము, దానితోనే కలసి ఉందాము. మానవ కళేబరాల సరుకు నింపుకుని ఓడలు రేవుల్లో లంగరేసి నిలిచి ఉన్నాయి. దాన్ని వాళ్ళు బంగారంగా మార్చుకుంటారు. ఆశ్చర్యపడతాం మనం బుద్ధుడిలా, కన్ఫ్యూషియన్లా. అయినా ఈ లోకం ఎందుకో ఆకర్షిస్తూ పిలుస్తూనే ఉంటుంది. జీవిత శిఖరం చేరుకునే దారి ఇటువైపుగా ఉంది సుచేతన. ఇదే సుమా ముక్తి మార్గం. యుగ యుగాల సాధన ఫలితం, మహామహుల శ్రమ ఫలితం. ఈ లేత ఎండల చిరుగాలి ఎంత హాయిగా ఉంది. ఇలాంటి జీవిత సౌధం మనం సొంతంగా నిర్మించుకుందాం. అప్పుడే కాదు, తొందర లేదు, ఆ రోజు వస్తుంది. ఈ నేల నన్ను పిలిచింది ఇక్కడ పుట్టమని. వద్దు వద్దు అనుకుంటూనే వచ్చేశాను ఎందుకో.
ఇప్పటికీ నాకు ఈ మహార్థం తెలిసింది. ఆకుల మీద మెరుస్తున్న మంచు బిందువుల్ని ముని వ్రేళ్లతో ముట్టుకున్నాను. ఏం జరగబోతుందో అప్పుడు నాకు కనిపించింది. అది జరిగి తీరాలని ఎక్కడా రాసిలేదని అనిపించింది. ఏం జరగబోతోందో అప్పుడు నాకు కనిపించింది. కాలాతీతమైన అజ్ఞానాంధకారంలో విజ్ఞానపు వెలుగుల ఉష ఉదయం. మరొక కవిత నవ హంసలు. నీళ్లలో 9 హంసలు ఆకాశంలో తెలి మబ్బుల్లా ప్రతి ఉదయం పచార్లు చేస్తాయి మృదువైన తామర మొగ్గల్లా. 3 3 గుణిస్తే 9. ఇది గణితం. ఈ హంసలు 9 ఎందుకైనాయో అది అగణితం. ఈ నది లోతు అనంతం. తెల్లని ఒక మబ్బు తునక దానిలో మునిగిపోయి మునిగి మునిగి లోతుకు పోయి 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 అంతులు వెతికి కాలాంతాన్ని కనుక్కోలేదు. ఆవలి కొసలు అందుకోలేదు. పరిసరాల్లో పచ్చని గడ్డి తివాసీలు పరుస్తున్నది. అయినా ఆ చలికాలపు నది నీరే నీలాకాశంగా మారింది. ఆడుకుంటున్న పిల్లలు అమ్మ ఒడిలోకి చేరినట్లు సాయంత్రపు నులివెచ్చని వెలుగుల్లో హంసల గుంపు కలిసిపోయింది. నది మళ్ళీ నా వైపు చూసి నవ్వినట్లుంటుంది. నా ఆలోచనల ముంగిటిలోంచి జ్ఞాపకాల గృహంలోకి మళ్ళీ హంసలు ప్రవేశిస్తాయి. సుచేతన, నవ హంసలు, జీవనానంద దాస్ కవిత్వం విన్నారు కదా మిత్రులారా. ఈ కవిత్వం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కవిత్వంతో మళ్ళీ మరొకసారి మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.